హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇవాళ వీడియో వచ్చేసి డైరీ ఫామ్ కాడికి వచ్చిన ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అయితే మనం ఇక్కడ షాద్నగర్ దగ్గరలో బైపాస్ రోడ్డు, ఇక్కడ అది షాద్నగర్ దగ్గరలో కేశంపేట రోడ్డు అనమాట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు క్లారిటీగా చూపిస్తే నీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. డైరీ ఫామ్ కాడికి అయితే మనం వచ్చామన్నమాట. ఇప్పుడు ఆవులు వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష పదివేలు లక్ష ఇరవై వేల వరకు ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తే మీరు నమ్మరు, కానీ అన్న మాటల్లో ఒకసారి అయితే తెలుసుకొని మీకు అయితే చెప్పగలుగుతా. ప్రస్తుతానికి అయితే ఈ బోర్డు చూపిస్తా, ఇది ఎక్కడుంది, ఈ అడ్రస్ ఎక్కడుంది, మళ్ళీ డైరీ ఫామ్ ఎక్కడుంది అని చెప్పేసి అది కూడా చూపిస్తా. ఇక్కడ చూసారు కదా ఈ డైరీ ఫామ్ అనమాట. ఆవులు అమ్మబండు మరియు కొనబండు వచ్చేసి ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు కేశంపేట రోడ్డు వైన్స్ పక్కన షాద్నగర్ జిల్లా రంగారెడ్డి. అంటే కేశంపేట రోడ్ అంటే షాద్నగర్ బైపాస్ దాటినాక ఇప్పుడు కేశంపేట రోడ్ వస్తుంది కదా ఫ్రెండ్స్. అక్కడ డైరీ ఫామ్ బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక్కడ అయితే మనకు లోపల అయితే ఆవులు ఉంటాయన్నమాట. మనం వచ్చేసి ఇది షాద్నగర్ రోడ్ ఫ్రెండ్స్. ఇక్కడ షాద్నగర్ రోడ్డు అంటే ఆ షాద్నగర్ రోడ్ కాదు, బై అది కేశంపేట రోడ్ అనమాట. కేశంపేట రోడ్ వచ్చేసి మనము అక్కడ బైపాస్ అనేది ఉంటుంది. అక్కడ కొంచెం ముందుకు అయితే అక్కడ నుండి ఇక్కడ కొంచెం లోపలికి రావాలి కేశంపేట రోడ్కి. కేశంపేట రోడ్ కొంచెం ముందుకు రాగానే హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, తొమ్మిది వందల మీటర్స్ ఉంటుంది. ఇక్కడ రాగానే ఇక్కడ అయితే మనకు అది ఇక్కడ డైరీ ఫామ్ది అయితే ఇక్కడ ఆల్రెడీ బోర్డులు కనిపిస్తాయి నీకు. ఇక్కడ మనదైతే డైరీ ఫామ్ కేశంపేట రోడ్లో ఇక్కడ మన డైరీ ఫామ్ అనేది ఉంటుంది అనమాట. ప్రస్తుతానికి అయితే ఇక్కడ కాల్ ఇక్కడ ఫోన్ కూడా చేసుకోవచ్చు మనము. ఇప్పుడు ఆ ఆవులు ఎట్లెట్లున్నాయి అని చెప్పేసి మనం అయితే కొంచెం అయితే లోపలికి వెళ్ళిపోదాము. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే లోపలికి అయితే వెళ్ళిపోదాం. అన్న ఒకసారి అడ్రస్ చెప్తారా ఇది మీ dairy farm?
Keshampet road, Shadnagar bypass రోడ్కి, కేశంపేట రోడ్డు,
ఆ కేశంపేట రోడ్డు షాద్నగర్ బైపాస్ రోడ్డు పక్కన అది రోడ్డుకే ఉంటుంది అనమాట.
కేశంపేట రోడ్కి రోడ్డుకి ఉంటుంది.
ఆ రోడ్డుకే ఉంటుంది. ఇప్పుడు మనం మీ తాన ఏమేమి రేట్లు ఉన్నాయన్న ఆవులు?
ఆవులు డెబ్బై నుంచి ఎనభై, లక్ష ఇరవై, లక్ష ముప్పై వరకు ఉంటాయి.
డెబ్బై నుంచి లక్ష ముప్పై వరకు కూడా ఉంటాయి.
లక్ష ఇరవై, లక్ష ముప్పై వరకు ఉంటాయి.
ప్రస్తుతానికి మరి మీ తాన ఏమేమి ఆవులు అమ్ముతారన్నా? హెచ్ఎఫ్ ఆవులు ఇంకా
జెర్సీ, జెర్సీ హెచ్ఎఫ్ క్రాసు, జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ బ్రీడు.
ఫ్రెండ్స్ మీకు ఎలాంటి ఆవులు కావాలన్నా అలాంటి ఆవులు అయితే ఈ అన్న చూస్తాడు అనమాట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఏమేమి ఆవులు ఉన్నాయి మనం ఒకసారి అయితే కనుక్కుందాము. కనుక్కున్న తర్వాత ఏమేమి రేట్లు ఉన్నాయి, ఈయన ఈయనలేవు అని చెప్పేసి ఒకసారి అయితే అన్న మాటను తెలుసుకుందాము. చూపిస్తా కదా, రండి ఫ్రెండ్స్ చూద్దాం రండి.
చూపిస్తాను.
ఫ్రెండ్స్ ఇక్కడ చూ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం మొత్తం ఇప్పుడు ఎన్ని వచ్చినాయి లోడ్లో ఆవులు?
లోన్లు ఇరవై ఆరు ఆవులు వచ్చినాయి. ఇరవై ఆరు ఆవులు వచ్చి పది ఆవులు ఉన్నాయి.
ఇరవై ఆరు అంటే ఇప్పుడు ఇరవై ఆరు ఆవులు వచ్చినాయి అనమాట. ఇప్పుడు మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని ఉన్నాయి?
పది ఆవులు ఉన్నాయి, పది ఉన్నాయి.
పది ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఈ ఆవుది కథ ఏంది?
ఎన్ని
హెచ్ఎఫ్ ఆవు కదా ఇది.
హెచ్ఎఫ్ ఇలానే చూడు, ఏదనుకుంది
ఇప్పుడు ఇది ఈనిందా? అంటే ఈనాడానికి ఉందన్నమాట. ఇంకె ఇంకెన్ని టైం ఇంకెంత టైం పడుతుంది?
మూడు నాలుగు రోజుల్లో అయింది.
మూడు నాలుగు రోజులు, ఒక ఫైవ్ డేస్ అనుకో. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మళ్ళీ పాలు చెప్పగలుగుతాం మనము?
ఈ పాలు ఏం చెప్పాలి, దీనికి సన్లకు వెళ్ళినా గుడ్లమ్మ వెళ్ళినా గ్యారంటీ.
ఆహా, ఇప్పుడు ఈనాకనే కదా పాలు చెప్పడానికి వస్తుంది.
పాలకు ఈనిందాకే గ్యారంటీ. పాలు పిండి చూపిస్తాను.
ఆహా, పిండి చూపిస్తారనమాట. ఇప్పుడు అయితే దీని కథ మళ్ళీ రేట్ ఏం చెప్తున్నావు?
లక్ష ఇరవై ఐదు వేలు చెప్పిన, ఇరవై ఐదు
లక్ష ఇరవై వేలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు అది ఈనాడానికి ఉంది హెచ్ఎఫ్ అనమాట. లక్ష ఇరవై వేలు అయితే దీనికి అన్న ఎన్ని అవుతా అని చెప్పడానికి మూడు అవుతానా?
మూడు ఐదు ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా మూడు అవుతానా అంట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే లక్ష ఇరవై వేలు చెప్తుండు. ఇప్పుడు మనకు హెచ్ఎఫ్ అనమాట. దీని పొడుగు చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది. పొడుగులు బట్టి మనకు రేట్లు చెప్పగలుగుతారు. ఒకసారి కొంచెం ఆవును అక్కడ అల్లిస్తావా?
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడు మనం షాద్నగర్ బైపాస్ రోడ్ పక్కన కేశంపేట రోడ్కే ఉంది ఇక్కడ డైరీ ఫామ్ అనమాట. ఇప్పుడు దీనికైతే లక్ష ఇరవై వేలు చెప్తుండు. ఇప్పుడు ఈనడానికి అయితే ఉందన్నమాట, ఫైవ్ డేస్లో ఇంత అనమాట. మళ్ళీ సెకండ్ హాఫ్ కథ ఏంది?
ఇది లక్ష పదిహేను వేలు.
లక్ష పదిహేను వేలు. లక్ష పదిహేను వేలు. మళ్ళీ ఇప్పుడు ఈనిందా ఇది?
ఇల్లు ఇది కూడా చూడండి.
ఇది కూడా ఈనడానికి ఉంది. ఈ టైము ఇంకా చెప్తా చెప్తాను.
అదే వారం లోపల ఇన్నేటివన్నీ
ఇక అన్ని వారం రూపాయలనే ఉందన్నమాట. ఇప్పుడు పాలు చెప్పడానికి రాదు. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా లక్ష ఇరవై వేలు అనమాట.
బాగా చెప్పడానికి రాదు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా లక్ష ఇరవై వేలు. ఇది కూడా హెచ్ఎఫ్ అదా, ఇది జెర్సీ?
చెప్పు.
హెచ్ఎఫ్ కదా. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా ఈ రెండు బోడావులు అనమాట. ముంగల్కెళ్ళి కూడా చూపిస్తా, క్లారిటీ చూడండి మీరు. ముంగల్కెళ్ళి కూడా మీకు చూపించమన్నారు కదా, అందుకే చూపిస్తున్నాను నేను. ఇక్కడ చూసినారు కదా, ఇది కూడా బోడావి, అది కూడా బోడావి. ఇదేం రేటు?
ఇది లక్ష ఇరవై ఐదు. ఇది ఇరవై ఐదు క్రాస్.
లక్ష లక్ష ఇరవై ఐదు. ఇప్పుడు ఈ ఆవులు ఇంతగానో ఉన్నాయి కదా, మనం నువ్వు అటు ఇటు కొంచెం రేట్ తగ్గించగలుగుతావా?
ఏమన్నా తగ్గితే ఇట్లా వస్తే బేరం మాట్లాడుకో ఐదు వేలు పదివేలు తగ్గుతుంది తగ్గుతుంది.
తగ్గుతుంది కదా, తగ్గుతుంది కదా. మళ్ళీ ఇప్పుడు హెచ్ఎఫ్ ఉంది, తరపులా ఉంది, మళ్ళీ ఇది ఏంది మళ్ళీ కథ?
రెండో అయితే తగ్గుతుంది.
రెండు ఈతనా? ఇప్పుడు మళ్ళీ ఇది ఈనిందా? ఇది ఈనానికి ఉంది, ఇది కూడా ఈనాడానికి ఉంది.
ఇల్లు ఇది చూడదు. ఇల్లు
ఇప్పుడు టైం ఇంకా ఇంకా టెన్ డేస్ పది ఐదు రోజులు.
పది రోజులు.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది చెప్పడానికి మళ్ళీ దీనికి రేట్ చెప్పలేవు.
లక్ష ఇరవై ఐదు వేలు ఇది.
లక్ష ఇరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇది కూడా లక్ష ఇరవై ఐదు వేలు. మొత్తానికి అయితే మొత్తం హెచ్ఎఫ్ ఆలు అనమాట. మరి ఇక్కడ ఇప్పుడు మూడవ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు నాలుగవ ఉంది. మళ్ళీ ఇది ఇది దీని కథ ఏంది?
ఇది రెండో అయితే నాలుగు పళ్ళు ఉంది.
రెండు అయితే నాలుగు పండ్లు. అంటే ఇప్పుడు ఇది రేట్ ఏం చెప్తున్నా?
ఒక లక్ష ముప్పై వేలు చెప్పినది.
ఒక లక్ష ముప్పై.
తగ్గుతుంది, మేము చెప్పినంత కాదు, తగ్గుతుంది.
ఆహా, తగ్గుతా, అటు ఇటు ఐదు వేలు తగ్గుతా అనమాట.
ఐదు పది వేలు తగ్గుతుంది.
ఫ్రెండ్స్ చూసారా, అటు ఇటు ఐదు వేలు తగ్గుతాయి అనమాట మనకు. ఇది అంటే ఇప్పుడు ఇది చెప్పినా రేట్ ఇంత చెప్పినా కదా, మరి ఇది ఈనడానికి ఉంది కదా, ఇది ఇంకా ten days five days.
ఇది తినడానికి ఉంది.
Friends ఇక్కడ మొత్తానికి అయితే మొత్తం ఆవులు అయితే ఈనడానికి ఉన్నాయన్నమాట. మనం చూడగలుగుతున్నాం కదా, ఇక ఇక్కడ చూస్తున్నారు కదా. ఇప్పుడు మొత్తానికి అయితే నాలుగు ఆవులు అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఐదో ఆవు అనమాట. ఇది దీని కథ ఏంది?
లక్ష పదిహేను వేలు ఇది.
లక్ష పదిహేను వేలు. ఇప్పుడు మళ్ళీ ఇది ఈనడానికి ఉందా?
ఇది రెండో అయితే తినడానికి ఉంది.
ఈనడానికి ఉంది. ఇప్పుడు ఈ ఆవులు ఒక్కటి కూడా లేదా ఇక్కడ?
ఇప్పుడు ఇన్ని ఉన్నాయి, ఆ షెడ్లు ఉన్నాయి.
ఆహా, అక్కడ ఉన్నాయి అనమాట. అది కూడా చూపించగలుగుతావా? ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా. మళ్ళీ దీని కథ ఏంది? రేట్ ఏం చేద్దాం?
లక్ష పదిహేను వేలు చెప్పినారు.
ఓకే, మళ్ళీ ఇది ఎన్నో అవుతా?
రెండో అయితే ఇది.
రెండు అవుతానా? ఇప్పుడు చూసినారు కదా, మొత్తానికి అయితే ఐదో ఆవు అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఆరో ఆవు దగ్గరికి అయితే వచ్చినా అనమాట. మళ్ళీ ఇది చెప్పు.
ఇది లక్ష ఇరవై వేలు. ఇది ఇరవై.
లక్ష. ఓకే, మళ్ళీ ఇప్పుడు ఈనాడానికి ఉందా? ఇది కూడా ఈతలు చెప్పడానికి వస్తుందా?
ఇది తినడానికి ఉంది, తినడానికి ఉంది. చెప్పండి ఇంకోసం ఎందుకు రాదు? మూడో అయితే ఉంటుంది ఇప్పుడు.
మూడో అవుతానా? చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి. మొత్తం ముంగలకెళ్ళి కూడా క్లారిటీ చూపిస్తాం. మొత్తానికి అయితే ఇప్పుడు ఆరు ఆవులు అయితే అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ ఏడు ఆవు అయితే ఉందన్నమాట. మళ్ళీ దీని ఇది చెప్పు, మళ్ళీ ఇది ఇది ఈనాడానికి ఉందా?
ఇది లక్ష పదివేలు ఇది.
లక్ష పది. నేను చూసినారు కదా, మొత్తం లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై వరకు అయితే ఆవులు ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి అయితే మొత్తానికి అయితే తగ్గుతాడు, అటు ఇటు ఐదు వేలు అయితే ఖచ్చితంగా తగ్గుతాడు అనమాట. ఇక అంటే చెప్పిన రేట్ ఏం కాదు, మనకు కావాల్సింది అయితే ఇక్కడ చూసినారు కదా. మళ్ళీ దీన్ని చెప్పలేము, మళ్ళీ మీరు ఈనాడానికి ఉంది కదా, ఇది టెన్ డేస్లో అవుతుందా? చూసినారు కదా. మళ్ళీ ఇక్కడ ఇక్కడ మొత్తానికి అయితే రెండు ఆవులు అవుతున్నాయి అనమాట. ఇదిగైతే చూద్దాం ఒకసారి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది తరపులాగా ఉంది, రెండు అవుతుందా?
అరవై రెండు అవుతుంది.
రేట్ ఏం చెప్తున్నావు?
లక్ష పదిహేను అవుతుంది.
లక్ష పది.
పదిహేను.
ఓకే, చూసారు కదా, మొత్తానికి అయితే ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి మన తాన అయితే లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై ఆరుకి అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు తరపులు ఉన్నాయి, రెండో అయితే ఉన్నాయి, ఒకటో ఒకటో అయితే ఉన్నాయా?
ఇది అది
ఒకటే అవుతుందా? మళ్ళీ ఇది దీని రేట్ ఏం చెప్తున్నా?
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూసారు కదా, తొంభై ఐదు వేలు అంట. ఇది ఒకటో అవుతుందా అంట ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు మనకు ఇది ఈనిందా
పళ్ళు కూడా ఎంత పళ్ళు చూడు.
ఫ్రెండ్స్? ఇక్కడ చూస్తారు కదా, రెండు అయితే అంటే రెండు పండ్లు దొడ్డుకున్నాయి కాబట్టి.
ఫస్ట్ అయితే రెండు పళ్ళు లేదు.
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మన అయితే ఇక్కడ రెండు అయితే అనమాట. ఇప్పుడు మనకి ఏం రేట్ చెప్తే తొంభై ఐదు వేలు అంటే ఈయన ఈయనలే కదా ఇదే ఈనిందా?
తొంభై ఐదు వేలు. ఇది ఇది
పాలు ఎన్ని ఇస్తుంది ఇప్పుడు?
ఐదు ఐదు ఇస్తుంది.
ఐదు ఐదు. సో దీని దూడ అదేనా? ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆడదా మగదా అది?
ఆడిది.
ఆడది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఆడది అంటే ఆడదూడని అంటే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనం ఇది ఇది అయితే తొంభై ఐదు వేలు చెప్తుండు. ఇప్పుడు ఐదు ఐదు వేల పాలు ఇస్తుంది. మళ్ళీ ఈయన ఆవులు చూపించగలుగుతావా ఫ్రెండ్స్? అక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ రెండు అయితే ఆవులు అయితే ఈయన అనమాట. మనకు ఇక్కడ దూడలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఈనింది ఇది?
పొద్దున్నే పొద్దుగాల
పొద్దుగాల. మళ్ళీ ఇది పాలు వింటారా మళ్ళీ పొద్దుగాల?
పాలు రెండు ఇస్తాం.
అది ఎన్ని ఇచ్చింది నీకు?
జున్ను పాలు ఆరు లీటర్లు ఇచ్చింది.
ఆరు లీటర్లు. అంటే ఒక పూటకు ఆరు లీటర్లు ఇస్తుంది అనమాట. ఇప్పుడు
జున్ను పాలే అది, జున్ను పాలు
జున్ను పాలు అవుతుంది కదా, ఇంకా మాది మంచి పాలు ఇంకా ఎన్ని డేస్లకి?
పది వరకు ఇస్తుంది.
ఓకే, మళ్ళీ ఇప్పుడు ఏం రేట్ చెప్పగలుగుతున్నావు?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒకటి ముప్పై అయితే చెప్తున్నాను అనమాట. పొద్దుగాలన అయితే ఈనిందంట. దీని దూడ ఎక్కడ ఉందన్న? ఇదే అదే ఫ్రెండ్స్ ఇక్కడ ఇది ఆడదూడేనా?
అదే
మగ దూడలాగా ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ మగ దూడ అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ షాద్నగర్ అంగల్లో కూడా కొట్టుకొస్తారు కొట్టుకొస్తారు అక్కడ. ఫ్రెండ్స్ ఇక్కడ ఇవి అయితే ఈ విధంగా ఉంది. మన ఈయన అయితే ఇప్పుడు సెకండ్ అవి ఈంది చూపిస్తావా?
లక్ష ఐదు వేలు చెప్పింది.
లక్ష ఐదు.
ఐదు అది నేను
ఫ్రెండ్స్ ఇక్కడ లక్ష ఓకే లక్ష ఐదు వేలు చెప్పిండు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇది ఎప్పుడు ఈనింది?
ఇది పొద్దున్న నేను మాయపడి ఇంకా
పొద్దున్న. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, పొద్దున్న అయితే ఈనింది అనమాట. ఇప్పుడు మన ఏం రేటు? లక్ష ఐదు వేలు. ఇప్పుడు దీని కూడా ఇదే.
ఒకటి లేదని అనుకో.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ మన అయితే మొత్తానికి అయితే ఇలా ఇలా ఉంది డైరీ ఫామ్ అయితే. ఒక లక్ష, ఒక లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై ఆరుకు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, వచ్చే వాళ్ళు వస్తున్నారు, కొనే వాళ్ళు కొంటున్నారు అనమాట. ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఒక నాకు తొంభై వేల నుంచి లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై వరకు కూడా ఉంటాయి అన్నమాట. ప్రస్తుతానికి అయితే ఇక్కడ కొనే వాళ్ళు కొంటున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు ఆవులు అయితే. ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే మొత్తం అయితే లక్షల మీద ఉన్నాయన్నమాట. మనకు ఒక లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై అట్లున్నాయన్నమాట. ఆవులు అయితే నేను రేట్ చెప్పాను కదా. మొత్తానికి అయితే కూడా ఏంటంటే లోడ్ అంటే వారానికి వారానికి అయితే లోడ్ అయితే వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, కొనే వాళ్ళు వస్తున్నారు, కొంటున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు. అక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడైతే ఇక ఆవులు అయితే కొనే వాళ్ళు అయితే కొంటూ కొనుక్కుంటా వెళ్ళిపోతున్నారు అనమాట. నాకు చూసినారైతే ఇక్కడ మనకైతే మనం పాలైతే పిండుతున్నారు, అన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకుంటారు అనమాట. మనకైతే ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఇక ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి. లక్ష పది, లక్ష ఇరవై అక్కడైతే రెండు ఆవులు అయితే ఈనడానికి అయితే ఈయన అంటే మొత్తానికి అయితే పొద్దుగాల అయితే ఈయన అనమాట. ఆల్రెడీ ఇక్కడ చూపించాను కదా. ఇప్పుడు మొత్తం అయితే వీడియోలలో అయితే మొత్తానికి అయితే నేను చూపించాను కదా ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు ఆవులు అయితే ఈ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి అన్నతో అయితే మొత్తం అయితే చూపించిన. చూసారు కదా, మళ్ళీ ఇప్పుడే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అయితే ఆవునైతే కట్టేసారు అనమాట. ఇక్కడ మొత్తానికి అయితే ఇక హెచ్ఎఫ్, జెర్సీ అవన్నీ అయితే ఆవులు అయితే ఉన్నాయి. మొత్తానికి అయితే ఇక చాలా మంది కస్టమర్లు వస్తారు, చూస్తారు, తీసుకుంటారు, వెళ్ళిపోతారు. మొత్తానికి అయితే నలభై ఆవులు అయితే వచ్చినాయి అనమాట. మొత్తానికి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. మొత్తానికి అయితే పది ఆవులు అయితే మిగిలిపోయినాయి అనమాట. మనం చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఇప్పుడు కడుగుతున్నారు. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ నుంచి వీడియో తీసాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ఒక ఆవు అయితే ఇక్కడ కట్టేసారు అనమాట. ఇక్కడ కట్టేసారు ఆవును అయితే. ఇక్కడ కట్టేసిన తర్వాత అంటే రోజు రోజు అంటే గంట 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 గంటకి ఇట్లా ఆవులు అయితే కడుగుతారు అనమాట. దాంట్లో చల్లగుంటేనే వాతావరణం అనేది పడుతుంది అనమాట. ఇక్కడ చూసినారు కదా ఎలా కడుగుతున్నారు. మొత్తానికి అయితే మిషన్ పెట్టి మరీ కడుగుతున్నారు. ఇక్కడైతే మిషన్ కూడా ఉంది ఆల్రెడీ. ఇక్కడ మిషన్ పెట్టి ఇక్కడ కడుగుతున్నారు అనమాట. ఎందుకంటే మనము నల్ల ప్రెషర్ కొడితే అంత ప్రెషర్ కొట్టదు. ఇట్లా డైరెక్ట్ మనకు రాయకుండానే అది ఆ మిషన్ తోటి అంత ప్రెషర్తో మొత్తానికి అయితే ఆ మరకలు అనేటివి దెబ్బకే క్లీన్ అయిపోతాయి అనమాట. చూస్తున్నారు కదా, మనకైతే ఆవులు అయితే ఈ విధంగా కడుగుతున్నారు అనమాట. మొత్తానికి అయితే ఈ రేట్లన్నీ చెప్పినాను ఆల్రెడీ. ఇక మొత్తానికి అయితే ఈ విధంగా ఆవులు అయితే రేట్లు ఉన్నాయి అనమాట. చూస్తున్నారు కదా, వీడికి అయితే చూపిస్తా. ఫస్ట్ అయితే సెకండ్ ఆవు, ఫస్ట్ ఆవు అయితే అక్కడ ఉంది. మొత్తానికి అయితే ఇక ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్ చూస్తారు కదా, మొత్తానికి అయితే అన్న మాటల్లో ఫస్ట్ అయితే విన్నాము. తర్వాత ఇక వచ్చేసి వచ్చే వాళ్ళు వస్తున్నారు, కస్టమర్లు తీసుకెళ్ళిపోతున్నారు. ఇక అంటే గంట గంటకి రెండు గంటలకి అట్లా అయితే కడుగుతున్నారు అనమాట. ఎందుకంటే చల్లగా ఉంటారు కదా ఆవులకి, వాతావరణం చల్లగా ఉంటేనే పడుతుంది ఇక్కడ మనకు ఈ సైడ్లో. చూశారు కదా, మొత్తానికి అయితే ఈ అన్న కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నాను. ఈ అన్నకు కాల్ చేసి మీకంట వచ్చేసి నీకు ఎలాంటి తక్కువ ధరలకు ఆవులు కావాలన్నా, హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, ఎంత ఎలాంటి ఆవులు కావాలన్నా ఈ అన్నకు కాల్ చేసి ఒకసారి అడగండి. కాంటాక్ట్ నెంబర్ అయితే కింద పెడుతున్నాను నేను. చూస్తున్నారు కదా, ఇలాంటి ఆవులు అయితే కడుగుతున్నారు. కడిగిన తర్వాత ఎండ కట్టేస్తున్నారు. Okay friends.